హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Mulberry మొక్క గురించి తెలుసుకుందామండి. అయితే Mulberry మొక్క ఎలా పెంచాలన్నది, దీనికి ఏమేమి పోషకాలు ఇవ్వాలో మీకు చూపిస్తానండి. అయితే Mulberry మొక్క బాగా కాయలు కాయాలంటే దీన్ని ఏ విధంగా పెంచాలన్నది ఇప్పుడు తెలుసుకుందామండి. ఇదిగోండి, నేను ఈ మడిలో వేసుకున్నాను. ఇదిగోండి మొదలు, ఇది సంవత్సరం అయిందండి మొక్క పెట్టి. ఈ Mulberry మొక్కలో చూడండి ఎంత పొడుగైందో సంవత్సరానికి. ఈ Mulberry మొక్కలో రెండు రకాలు ఉంటాయండి, ఒకటి మేలు, ఒకటి ఫీమేలు. ఇది ఫీమేల్ అండి. అయితే ఈ మొక్క మీకు ఎందుకు ఎంత హైట్ పెంచానంటే మీకు ప్రూనింగ్ ఎలా చేసుకోవాలో చూపిద్దామని ఈ మొక్క హైట్ పెంచానండి. అంతేకాదండి, కొమ్మ ద్వారాగా మొక్కని ఎలా పెంచాలనేది మీకు చూపించడం కోసం నేను హైట్ పెంచానండి. ఇదిగోండి, ఇప్పుడైతే అక్కడక్కడ కాయలు ఉన్నాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను ఇవి. ఇదిగోండి, ఇది ఇంకా పండలేదు ఒకటి. ఇదిగోండి, హైట్ పెరగడం వలన కాయ కూడా చిన్నగా కాస్తున్నాయండి. కాయలు కూడా ఎక్కువ కాయట్లేదు. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి మనం. మీకు ఇవన్నీ కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇలా చెట్టు కూడా ఎప్పుడు కూడా ఇంత హైట్ రానివ్వద్దండి మీరు. హైట్ వస్తే కాయలు కాపు తక్కువ కాస్తుంది. ఇదిగోండి, ఇలా మొత్తం చెట్టు అంతా ప్రూనింగ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొన్ని పాతుతానండి. ఇప్పుడు ఇదిగో చూడండి, అంతా మొత్తం ప్రూనింగ్ చేశాను కదా. ఈ హైట్ పెరిగిన కొమ్మల్ని ఈ కొమ్మ ద్వారా మళ్ళీ మనం మొక్కలు పాతుకోవచ్చు, ఇవి పెంచుకోవచ్చు. ఇవి ఇప్పుడు ఎలా పాతాలో మీకు చూపిస్తానండి. ఇవి ఇలా కొంచెం ముదురు కొమ్మ తీసుకున్నాం అనుకోండి, చూసారు ఇక్కడ చిగురు, ఇది ఇక్కడ మన చిగుళ్ళు ఉన్నాయి, దీని ద్వారా పెరుగుతూ ఉండి చిగురు వస్తుంది. మనం ఎప్పుడు కూడా దీని కిందగా కొంచెం ఈ తోలు అనేది తీయాలండి. ఇగోండి, ఇది ఉంది కదా, ఇది కొంచెం ఇలా కట్ చేసుకొని ఇది మొత్తం ఇక్కడ వరకు తీసేయాలండి. తీసి పాతుకోవాలి. మీకు చూపిస్తాను ఇప్పుడు. దీన్ని కొంచెం ఇలా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకొని ఇది చూసారు, ఇక్కడ చిగురు వస్తుంది. ఇక్కడ వరకు మనం పాతుకోవాలి. పాతుకుంటే ఇది మొత్తం చిగురు వస్తుంది చూడండి.
ఇదిగోండి ఇంకోటి రెడీ చేశాను. అయితే మీకు ఒకటి చూపిస్తానండి. ఇదిగోండి మన కలబంద. ఇది ఎప్పుడు కూడా ఇలాంటి మొక్కలు పాతినప్పుడు మనం ఈ కలబంద అనేది ఇలా కట్ చేసుకొని, ఇదిగోండి కలబందకి ఎప్పుడు కూడా అలాంటి మొక్కలు పాతినప్పుడు కలబందలా తీసుకొని లోపల జిగురు ఉంటుంది కదా, ఇది ఇదిగోండి ఇలా మనం ఈ కలబంద అనేది దీనికి రాస్తే రూట్స్కి ఫంగస్ అనేది రాకుండా ఉంటుంది. అంటే అంతేకాకుండా రూట్స్ కూడా తొందరగా డెవలప్ అవుతాయండి. అందుకని ఇది రాస్తున్నాను నేను. ఇదిగోండి ఇది గ్రో బ్యాగ్లో పాతున్నాను ఇది మొక్క. అయితే ఇక చూసారు, ఇది ఇంతమంది ఇది వేసిన బెండ చెట్టు అండి. ఇది చాలా కాయలు కాసినాయి. అది లాస్ట్ స్టేజ్లో ఉంది. ఇది ఇంకా అది కాసిన తర్వాత ఇది మొక్క తీసేస్తానండి తర్వాత, ఇది పెరిగిన తర్వాత. అందుకని ఇందులో పాతున్నాను నేను. ఇదిగోండి కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇదిగోండి కలబంద అనేది అన్నిటికీ రాయవసరం లేదండి. మీకు అది చూపిద్దామని ముదురు కొమ్మలకి రాసుకుంటే మంచిదండి. ఇది అన్నీ ఇది కొంచెం లేతగున్న కొమ్మలు ఇటు రాయవసరం లేదండి, రాకపోయినా పర్లేదు. ఇదిగోండి ఇలా ప్రోమింగ్ చేసుకున్న తర్వాత నేను మొక్కలన్నీ అక్కడక్కడ పాతుకున్నానండి నేను. ఇలా 2 సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలండి. చేసుకుంటే మీకు కాపు అనేది బాగా కాస్తాయండి. అంతేకాకుండా దీనికి కొన్ని ఫర్టిలైజర్ ఇవ్వాలండి మనం. 15 రోజులకు ఒకసారి ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాను నేను. నేనైతే దీనికి అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ ఇస్తూ ఉంటానండి. నీమ్ ఆయిల్ కాకుండా బోన్ మీల్ కూడా ఇస్తానండి. బోన్ మీల్ మళ్ళీ అరటిపై తొక్కలు ఉంటాయి చూడండి, అవి కూడా వేస్తూ ఉంటాను. మళ్ళీ దీనికి మధ్యలో దీని చుట్టూ తవ్వకుండా ఉండాలండి మనం ఈ విధంగా అప్పుడప్పుడు ఇలా మట్టి ఇలా గుల్లగా పెట్టుకోవాలండి. ఇలా సాయిలు లూజ్గా ఉండాలండి, లూజ్ చేసుకుంటూ ఉండాలి మనం అప్పుడప్పుడు. అంతేకాకుండా నేను అప్పుడప్పుడు చేపల పొట్టు ఉంటుంది, వేస్ట్ ఉంటుంది కదండి, అది రొయ్య పొట్టు అండి, అవి కూడా వేస్తూ ఉంటాను నేను. అలానే మీకు రొయ్య పొట్టు అనేది ఎలా దేంటికి ఇవ్వాలో మొక్కలకి మీకు పైన ఐకార్డులో పెడతానండి, మీరు చూసుకోవచ్చు మా వీడియోలో. మొక్కలకి చాలా పోషకాలండి రొయ్య పొట్టు అనేది. చేప పొట్టు, రొయ్య పొట్టు ఇచ్చుకోవచ్చు అండి అప్పుడప్పుడు. అంతే కదండి, పూత రాలకుండా పిండి రాలకుండా మనం అప్పుడప్పుడు రొయ్య పొట్టు ఇస్తూ ఉంటే కాయ నిలబడుతుంది, కొంచెం సైజు కూడా పెరుగుతుందండి. అందుకని నేను అప్పుడప్పుడు ఇస్తూ ఉంటానండి. మీరు ఇవ్వాలనుకుంటే మీరు ఎవరైనా దాన్ని అంటే తినేటోళ్ళు గురించి చెప్తున్నానండి. నాన్ వెజ్ తినేవాళ్ళు రొయ్య పొట్టు ఇచ్చుకుంటే మీకు కాపు బాగా కాస్తుంది. అంతేకాకుండా నేను అప్పుడప్పుడు జీవామృతం, ఘనజీవామృతం ఇస్తూ ఉంటానండి. లిక్విడ్ ఫర్టిలైజర్ ఏది కూడా ఇవ్వద్దండి. ఎందుకంటే వర్షం పడినప్పుడు మనం ఇచ్చిన మొత్తం వర్షంలో వేస్ట్ పై కిందకి పోతుందండి, వర్షం ద్వారా కిందకి వెళ్ళిపోతుంది. మనం ఇవ్వద్దండి ఇప్పుడు ఈ టైంలో లిక్విడ్ ఫర్టిలైజర్ అసలు ఏది ఇవ్వద్దు.
అంతేకాదండి, ఈ వర్షాకాలంలో ఎక్కువ పురుగు పట్టే అవకాశం ఉందండి. చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి మొక్కల్ని. అంతేకాకుండా ఈ టైంలో మనం నారు తెచ్చి వేసుకోవచ్చు అండి, విత్తనాలు వేసుకోవచ్చు ఈ వర్షాకాలం కాబట్టి. అంటే వర్షాకాలంలో ఏమేమి మొక్కలు వేయొచ్చో అవన్నీ వేసుకుంటే మనకు తొందరగా రూట్స్ అనేవి వస్తాయండి. ఇదండి ఈ Mulberry మొక్క గురించి మీకు ఈరోజు వీడియో పెట్టానండి. అంతేకాకుండా ఈ Mulberry మళ్ళీ మీకు కాయలు కాసిన తర్వాత మీకు ఒక షార్ట్లో తీసి మీకు చూపిస్తానండి. వర్షం పడుతుంది ఇప్పుడు. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.